మొక్కజొన్న పంటకు కత్తెర పురుగు మహమ్మారిలా దాపురించింది. గతేడాది ఈ పురుగు దాడి వల్ల చాలా మంది రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ ఖరీఫ్లో వర్షాధారంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మొక్కజొన్నను రైతులు సాగు చేశారు. అయితే ఈ పంటకు కత్తెర పురుగు, కాండం తొలుచు పురుగులతో పాటు తెగుళ్లు కూడా ఆశించే అవకాశం ఉంది. వీటి పట్ల రైతులు చాలా జాగ్రత్త వహించాలి. వీటి నివారణకు చేపట్టాల్సిన సమగ్ర సస్యరక్షణ చర్యల గురించి తెలియజేస్తున్నారు శాస్త్రవేత్త డాక్టర్ ఏ లవకుమార్ రెడ్డి.
వాణిజ్య పంటల్లో మొక్కజొన్న కూడా ఒకటిగా మారింది. ఆహారంగానే కాక దాణా రూపంలోనూ, పశువులకు మేతగానూ, వివిధ పరిశ్రమల్లో ముడిసరుకుగా దీని వినియోగం తప్పనిసరిగా మారడంతో ఈ పంట ప్రాధాన్యత పెరిగింది. ప్రస్తుత ఖరీఫ్లో వర్షాధారంగా తెలుగు రాష్ట్రాల్లో రైతులు అధిక విస్తీర్ణంలో మొక్కజొన్నను సాగు చేశారు. వివిధ ప్రాంతాల్లో ఇరవై నుంచి నలభై రోజుల దశలో పంట ఉంది. అయితే గతేడాది తీవ్రంగా నష్టపరిచిన కత్తెర పురుగు ఈ సంవత్సరం కూడా ఆశించేందుకు అవకాశాలు ఉన్నాయి. దీంతోపాటు కాండం తొలుచు పురుగు ఉధృతిని కూడా శాస్త్రవేత్తలు గమనించారు. రైతులు పంట వేసిన మొదలు కోత కోసే వరకు అప్రమత్తంగా ఉండాలి. ఈ పురుగుల ఉధృతిని గమనించినట్లయితే వెంటనే సస్యరక్షణ చర్యలు చేపడితే మంచి దిగుబడులను తీసేందుకు ఆస్కారముంటుందని చెబుతున్నారు శాస్త్రవేత్త డాక్టర్ ఏ లవకుమార్ రెడ్డి.
పంట మొలిసిన ఏడు నుంచి పది రోజుల్లో మనకు ఈ యొక్క కాండం తొలుచు పురుగు కైలోపాటిల్లస్ అని కానీ, లేకపోతే అలానే ఈ మధ్య మనకు కనపడిన కత్తెర పురుగు, దానే ఫాల్ ఆర్మివామ్ అంటారు ఇంగ్లీష్లో, ఈ రెండు పురుగులు కూడా మొలక వచ్చిన ఏడు నుంచి పది రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవి గ్రుడ్డు పెట్టే సమయం అది. సో అటువంటి సమయంలో మనం గమనించుకొని ఎప్పుడైతే మనము ఈ ఏకసంకర రకాలను తీసుకున్నప్పుడు మనకు కొంతవరకు ఈ పురుగును తట్టుకునే గుణం ఉంటుంది. సో గమనించుకొని గుడ్డు పెట్టిన వెంటనే మనము ఏదైనా వేప సంబంధిత మందు లీటరు నీటికి ఐదు ఎంఎల్ చొప్పున ఈ యొక్క అజారిడిక్టిన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపీఎం అనే మందును మనం పిచికారు చేసుకున్నట్లయితే ఇటు గ్రుడ్డును మనం నాశనం చేయగలుగుతాం, లేదా గ్రుడ్డు నుంచి పిగిలిన పిల్ల పురుగులను కూడా మనం నాశనం చేయగలుగుతాం. లేదా గ్రుడ్డు పగిలి ఎవరైనా రైతులు గమనించని పక్షంలో మీరు ఆకుల మీద గమనిస్తే వరుసల్లో రంధ్రాలు ఉండే అవకాశం ఉంది, లేదా బల్లిపొరలాగా కత్తెర పురుగు అయితే బల్లిపొరలాగా ఉంటుంది. సో ఆ విధంగా సుడిని సుడిలో ఉండి అవి గుడ్డు నుంచి రెండు రెండు నుంచి మూడు రోజుల్లో పగిలి ముఖ్యంగా కత్తెర పురుగు ఈ యొక్క సుడిలో చేరుకొని సుడిలో ఉండి తింటుంది. కాబట్టి మీరు ఆ యొక్క గుడ్డు పగిలిన వెంటనే ఇవి ఆశించి గోకి ఆ పచ్చని పదార్థాన్ని తింటాయి. కాబట్టి మీరు ఏదైనా క్రిమిసంహారక మందైన క్లోరాంథినిప్రోల్ ఎకరానికి ఎనభై ఎంఎల్, లేదా ఎమామెక్టిన్ బెంజైట్ అది కూడా ఎకరానికి ఎనభై గ్రాములు, లేదా స్పైనిటోరం అని ఉంది, ఇది కూడా మనకు ఎకరానికి వంద ఎంఎల్ మార్చి మార్చి మనము పదిహేను ఇరవై రోజుల వ్యవధిలో కొట్టడమా, లేదా అంటే మనకు అందుబాటులో ఉంటే మనకు ఈ గ్రుడ్డును ఆశించే పరాన్నజీవి అయినటువంటి ట్రైకో కార్డ్స్ డిపార్ట్మెంట్ వారు అందుబాటులో పెట్టినప్పుడు ఈ కార్డ్స్ను కూడా మనము సాయంకాలం వేళల్లో ఆకుల అడుగుల భాగంలో మనం గుచ్చుకోవాలి గుడ్డు సమయం గుడ్డు పెట్టే సమయంలో. ఆ విధంగా ఏడు పది రోజులకు ఒక వ్యవధి చొప్పున మనము మూడు నాలుగు దఫాలుగా మనం దీన్ని ఎకరానికి యాభై అరవై వేలు మనం రిలీజ్ చేసుకుంటే ఈ యొక్క కత్తెర పురుగును మనం నివారించుకోవచ్చు. అలానే ట్రైకోగ్రామా కిలోనిస్ అనేది కూడా ప్రాణజీవి, ఇది కైలోపాటిలస్ తింటుంది, ఇది కూడా అందుబాటులో ఉంటే మీరు పెట్టుకోవచ్చు. లేదా సుడి ఏర్పడిన తర్వాత ఇసుక మరియు సున్నం, తొమ్మిది పాళ్ళ ఇసుక ఒక పాలు సున్నం కలిపి ఇవి మనం ఆ సుడిలో వేసుకున్నప్పుడు కూడా కొంతవరకు దీని ఉధృతి తక్కువగా ఉంటుంది. అలానే మనకు ఈ యొక్క మెటారిజియం శిలీంద్ర నాశిని, ఇది మన యొక్క కత్తెర పురుగును ఆశించి కత్తెర పురుగును అదుపులో ఉంచే అవకాశం ఉంది కాబట్టి అటువంటి మందులు కూడా మీకు అందుబాటులో ఉంటే అది ఐదు గ్రాములు లీటర్ నీటికి చొప్పున మీరు కలుపుకొని ఎకరానికి పిచికారి చేయాలి. అది పొడి రూపంలో అందుబాటులో ఉంటుంది, కేజీ తీసుకొచ్చుకొని మనము ఈ సుడిలో ఈ మందులన్నీ కూడా కత్తెర పురుగుకైతే సుడిలో పడేటట్టుగా మనం పిచికారి చేసుకోవాల్సి వస్తుంది. ఆ విధంగా మనం మార్చి మార్చి ఒకటి రెండు సార్లు మనం ముప్పై రోజుల వ్యవధిలో ఫస్ట్ విండోలో ఒకటి రెండు సార్లు, అలానే రెండవ దశ అంటే ముప్పై నుంచి పూత వచ్చే సమయం వరకు మందులు మార్చి మార్చి మనము అది ఇటు క్రిమి సంహారక మందు కానీ లేకపోతే ఈ యొక్క శిలీంద్ర నాశిని కానీ మనము ముప్పై రోజులకు ఒకసారి, ముప్పై రోజులు పైబడి ఒకసారి మనం చేసుకోవచ్చు.
మొక్కజొన్న పంటలో ఎదిగిన లార్వాలు అధికంగా ఉన్నట్లు గమనించినట్లయితే విషపు ఎరలను తయారుచేసి మొక్కల మొవ్వుల్లో వేసుకోవాలి. అలాగే పూత తరువాత పాముపొడ తెగులు, మచ్చ తెగులు ఆశించే అవకాశం ఉంది. రైతులు గమనించినట్లయితే వెంటనే నివారణ చర్యలు చేపట్టాలి.
మనకు పాంపొడ కానీ లేకపోతే ఆకు మీద మచ్చ తెగుళ్ళు కానీ ఇటువంటివి వచ్చినప్పుడు మనము నలభై రోజులు అంటే ముప్పై రోజుల వరకు తెగుళ్ళు వీలైనంత వరకు రావు కాబట్టి నలభై రోజుల సమయంలో ఒకసారి ఈ యొక్క డైథెన్ ఎం ఫార్టీ ఫైవ్ మూడు గ్రాముల లీటర్ నీటికి పెట్టి పిచికారీ చేసుకోవడం కానీ, ఏదైనా పాము పొడ స్పెసిఫిక్గా కనపడినప్పుడు మనకు ఈ యొక్క ప్రొపికోనజోల్ వన్ ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం కానీ చేసుకుంటే మనం యొక్క తెగుళ్లను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అటు ఎండు తెగుళ్ళను కానీ ఇటు ఆకుల మీద వచ్చే తెగుళ్ళను కానీ సమర్థవంతంగా నివారించుకోవచ్చు.